హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడైతే బెండకాయ ఫ్రై చేశానండి. అయితే తినని వాళ్ళు కూడా తింటారు. ఎలా చేయాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. పిల్లల కాంచి పెద్దల బట్టి కూడా చక్కగా తినేస్తారు లొట్టలు వేసుకుంటూ. మనకి బెండకాయ ఫ్రైని ఎలా చేయాలి, ఎలా చేయటం వల్ల తింటారు అనేది కూడా నేను మీకు ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు మనము ఒక పెన్నం తీసుకొని స్టవ్ వెలిగించి దాని మీద ఇలా పెట్టేసుకోండి కళాయి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులో కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. అంటే ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ వేసేసుకోండి. మనకి బెండకాయలు వచ్చేసి కట్ చేసేసి పెట్టుకోండి. ఈ బెండకాయలు వచ్చేసి మనకి పెరట్లో అండి, కట్ చేసి పెట్టేసుకోండి. మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము పల్లీలు తీసుకోండి. హీట్ అవ్వాలి ఆయిల్. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని ఇందులో వేసేసి వేయించి పక్కన పెట్టేసుకోండి. మనకి పల్లీలు కూడా కొంచెము ఎర్రగా వేగాలన్నమాట. వేగితేనే మనకి బాగుంటుంది. తర్వాత ఈ పల్లీలు ఏంటంటే మనం ఇలా చక్కగా వేయించుకొని ఉప్పు కారం వేసేసి కూడా తినొచ్చండి, చాలా బాగుంటాయి అన్నమాట. అయితే మనకి బెండకాయ కూరకు వచ్చేసి మెయిన్ మనకి ఈ పల్లీలు అనమాట. తర్వాత బెండకాయ కూర సీక్రెట్ కూడా చెప్తానండి నేను లాస్ట్లో, అసలు ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా చెప్తాను మీకు. మనకైతే పల్లీలు వేగిపోయింది కదా, ఇంక ఇప్పుడు ఈ పల్లీల్ని వేగిపోయినాయి కాబట్టి వేరే దాంట్లోకి తీసేసుకుందాము, గిన్నెలోకి. చూసారా, వేగిపోయినాయి, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు ఈ పల్లీలన్నీ వేరే దాంట్లోకి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో మనము తాలింపు గింజలు వేసేసుకుందాం. తాలింపు గింజలు అంటే నేను మొత్తం కలిపి పెట్టేసుకుంటానండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, తర్వాత మినపప్పు మొత్తాన్ని కూడా కలిపి పెట్టేసుకుంటాను నేను. మీరు మొత్తం కలిపి వేసేసుకున్నా పర్లేదు, విడివిడిగా వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు అవి వేగిపోయిన తర్వాత అందులో బెండకాయలు వేసేసేయండి. బెండ ముక్కలు ఏంటంటే మనకి తాలింపు కూడా నిజంగా చెప్తున్నానండి నేను, మనకి అవన్నీ వేగితే ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది. అవి వేగినాయి అంటాను. కొంతమంది వేగకుండానే అలా వేసేసి మొత్తం వేసేస్తారు, కానీ పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది అనమాట, పంటికి అంటుకుంటూ ఉంటుంది. ప్లస్ ఆవాలు కూడా చేదుగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే మనకి ఆ తాలింపు గింజలు వేసినప్పుడు అవి గినక మంచి వేగిపోతే మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చినప్పుడు మనకి వేగినాయి అన్నట్టు అర్థం అనమాట. అలా వేసేసుకోండి. నాకైతే ఇలానే మొత్తం వేగిన తర్వాత వేస్తానండి. ఇప్పుడు ఈ బెండ ముక్కలు కూడా చక్కగా మనకి వేగిపోవాలన్నమాట. చూసారా, ఇలా వేగిపోతున్నాయి. అయితే మూత పెట్టకండి, మూత పెట్టేస్తే అదంతా జిగురు జిగురుగా అయిపోతుంది అనమాట. ఇంకా బెండ ముక్కలు అయితే చూడండి మనకి వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్టు, తర్వాత కొంచెం పసుపు వేసేసుకోండి. సాల్ట్ అయితే ముందే వేయొద్దు, ఎందుకంటే సాల్ట్ వేయటం వల్ల ముక్క అనేది మెత్తబడిపోతుంది, జిగురు అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని ముందే వేయొద్దండి, వేగిన తర్వాత ఇలా వేసేసుకోండి. మనకైతే చక్కగా వేగిపోయింది కదా, తిప్పుతూ ఉండండి. మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే మనము వెల్లుల్లి రెబ్బలు ఒక 4-5 తీసేసుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం పప్పుగుత్తితో నల్లకొట్టి పెట్టుకోండి. మా అత్తగారు చెప్పిన సీక్రెట్ అండి ఇది. అవి నల్ల కొట్టేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం సరిపడినంత కారం వేసేసుకోండి. కారం వేసేసుకొని ఇప్పుడు ఈ కారం మీద మనము దంచి పెట్టుకున్నటువంటి ఎల్లిపాయని వేసేసుకోండి. అసలు దీన్ని మనం తిప్పుతూ ఉంటే ఒక స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే తినబుద్ధి అవుతుంది అనమాట. నాకు ఇది మా అత్తగారు చెప్పిన సీక్రెట్ అండి. ఏ కూర అయినా సరే మనము లాస్ట్లో ఇలా ఆ వెల్లుల్లిని దంచి వేసేసాం అనుకోండి, ఆ స్మెల్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, చక్కగా తినేస్తారనమాట. అయితే మనకి ఇప్పుడు బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీల్ని వేసి పెట్టండి. పిల్లలు ఏంటంటే ఇది తినుకుంటే ఆ పల్లీలు కూడా తగులుతూ ఉంటాయి కాబట్టి చక్కగా తినేస్తారు. నేనైతే మా పిల్లలకి ఇలానే చేసి పెడతాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ పిల్లలు కూడా తినకపోతే వాళ్ళకి చక్కగా ఇలా చేసి పెట్టండి. అది పెద్దవాళ్ళైనా పిల్లలైనా చక్కగా తినేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.